ఎక్కడికి వెళ్ళాడా?
ఆడి బుర్ర కొట్టేయ్య, ఆడ తలపని దానం చెయ్య, అని సచిన్ పాము పట్టి పట్టి గర, ఆడి గుడ్డను తేలి కొట్ట, ఆడి ఇంటి పట్టిన అట్టడాల,
అయ్యేం తిట్లే బాబు, అలా తిడుతున్నావు?
ఆడి ఇంటికట్టు ఉండరు.
ఎక్కడికి వెళ్తాడా?
ఎక్కడ చీకటి పొగిడితే అక్కడికి పోతాడు.
ఎందుకు?
ఊగుతా జోగుతా వస్తాడు. అన్నం ఎట్టవే అంటాడు. ఎక్కడ తెచ్చి పెట్టినా తల్లి, ఇప్పుడు పాడు ఏర్పాడు కూలికి వెళ్ళడం నాలుగు వెళ్ళడం, కూకొని తింటాడు కొంచెం బియ్యం కూడు.
ఏ
నేను ఎక్కడ తెచ్చి పెట్టినా తల్లి?
అక్కయ్య, కొంచెం బియ్యం పూర్తి వాడికి ఏ పని చేత కదా, కింద కొట్టుకోవడం చేత కదా.
ఏ పని చేత కాదు వాడికి, కొట్టడం కూడా రాదల్లా.
మరి ఇది కాక అక్క, ఏమండి ఏమండి మామయ్య గారు, ఎవరో పాటకు వచ్చారు, ఒకసారి బయటికి వెళ్ళి ఉంటాం.
మీ ఆయన మీరు ఎలాగెక్కేస్తారు? అది ఏమన్నా గౌరవమే, అది ఏమన్నా మర్యాదే?
ఏ
చి, మా ఆయన అలా రమ్మంటే రాడు. అందంగా కేకేయాలి.
ఎలాగా?
ఒరే ఓ నా మొగుడా, ఓ నీ బుర్ర కొట్టయ్యా, నాకు అర్థం చేయి పెడతాడట అలా.
అరే అక్క, ఒరే వాడు మొగంటే మర్యాద.
మరి మొగుడు ఏమంటారా?
ఏమండి మామయ్య గారు అంటారా?
ఏమనంటే కళ్ళు మూసుకుపోతాయి. ఇలాగే కేకేయాలి.
మంచి రసగతిలో మామయ్య.
కేకేనా వస్తాడంటారా?
కాకే అమ్మ వస్తాడు.
ఒరే ఓ నా మొగుడా, అమ్మ నీ కాడు ఏర్పడు అలా చూస్తాడట అలా.
సరే వినబాలేదంటే గట్టి కాకయ్య.
ఓ నీ బుర్ర కొట్టి నిన్నే రారా. అబ్బా ఏమండో ఏమండో ఏమండో, అబ్బా ఏమండో ఏమండో ఏమండో, నేనేమంటా మాట మరువలేనండి. ఆ ఏమండో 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 ఏమండి అలా చూస్తాడు. ఆటో మీ కూకుని అలా చూస్తూ ఉంటావాటయ్యా?
ఎవరా?
అయ్యో సో ఎలా చూస్తున్నాడు చూడు. ఓ నా మొగుడా,
చేస్తాను
నా పాప ఏమి చెడిపోదు అలా కొట్టరా. మరి ఇంటికాడ బలుగుతున్నా కదా.
అలా కొట్టరా చేస్తాను.
ఎగలచ్చి కింద అంట కొడుతున్నట.
ఆడి కింద బాగుంటుంది అయిపోయింది.
నేను ఏ తప్పు చేశాను? నీ బుర్ర బొగ్గు చెయ్యా, నీ తలమని నాన్న చెయ్యా, నేను ఏ తప్పు చేశాను అలా కొడుతున్నావరా?
ఒరేటవా ఒరేటవా
మరి మేనత్త కొడుకుని ఏమంటారు అలా? అని పోలియో కొడుతున్నావు అని.
ఏమండి మాయగారు అంటారు.
కానీ మేనత్త కొడుకుని ఏమంటారు మరి?
ఒరే అక్కయ్య, ఏమండి మాయగారు అంటారు.
మా అమ్మ చేసిందండి ఇదంతా. నేను అమ్మ కొడుకు మాట చెయ్యా అల్లదిగో అమ్మ మేనరుకో చేసుకోయా అంతే.
ఏమి అమ్మేది
మా అమ్మ మాట విని చేసుకున్నాను. అయినా నాకు ఈడి చూడు మొగుడే,
ఈడమోడు నా ఓ పిల్ల మొగలో ఉన్నాడు.
ఇటు కాడు ఏర్పడ నాకు ఈడి చూడు, వీడికంటే ఇటు బాబే అందం గుండు వాడు.
నా కట్టమా బాబా అందుకున్నావా?
మరి అన్నే చేసుకో, నన్నే నన్నే చేసుకో.
మా అమ్మ చేసింది చేస్తాను, మేనర్కో చేసుకోయమ్మా, నా కాలేజీ ఎగుతో చూస్తాడో అని చెప్పంటే నిన్ను చేసుకున్నాను.
నేను బాగోలేదా?
ఈ కాడేరు పడ ఎక్కడ పది మందిలో నా పరువు తీసేస్తున్నాడు. అలా నేను ఎంత పదిగిరతనరా
పతికిరేతను రా. ఒరే ఒరే
మరి మీ ఆలత్త కొడుకులు ఏమంటారు అలా? మీరు బాగా తవ్వులు చెప్పరు కానీ మీ కొట్టలు అలాగైనా తప్పు తవ్వులు చెప్తారు అనుకుంటాను. మరి మేనత్త కొడుకుని ఏమంటారు?
ఊరంట ఊరంటావా? ఇంత మందిలోని ఇంత పిడిపిట్టిన మగుడిని ఊరంటావా? ఇంత మందిలోని
నీ పరువు నీ పరువు పోతుందా? కొట్టు కొట్ట, నా నా పాప ఏమి చెడిపోతా, అలా కొట్టు, అలా కొడతా ఉండరా.
నానా నాగేస్తానా?
కానీ వీడి దగ్గర నేను కాపురం చేయలేను, అలా వీడి దగ్గర నేను కాపురం చేయలేను.
ఎక్కడ పోతావు
పొద్దున్న చీరతో పొట్టు పోసి ఎక్కిపోతాను మా అమ్మగారి ఇంటికి.
పో పో, దర్శనం వదిలిపోతే. నువ్వు పోతే నువ్వు పోతే దర్శనం వదిలిపోతే. నువ్వు పోయావనుకో నీ చెల్లెలు తీసుకొస్తాను.
అమ్మ నీ కాడు ఏర్పాటు, నన్ను ఏళ్ళపోతా మా చెల్లెల్ని వెళ్తావా నువ్వు? నీ కాడు నువ్వు కాబట్టి నీ బావులో పోతాను నేను.
పో పో, దర్శనం పో. నువ్వు పోతే నా సోమరంగా నీ చెల్లెలు తీసుకొచ్చి
మామయ్య నేనే తప్పు చేయలేదు.
అది పిలుపు మామన్న పిలుపు అది. ఓ అంటావా?
నువ్వు చెప్తే?
మరి ఇంటికాడ బలుగుతున్నావు,
ఇంటి దగ్గర ఇంటి దగ్గర నువ్వు నేను ఉంటాను కాబట్టి ఒరే వసలు పర్లేదు. ఇంత మందిలో వాడు అంటావా?
నీ పరువు పోతుందా?
మరి పోలేదా?
నేను ఎంత పనికిరతనే,
నేను
ఆటమ్మా పట్టుకునేస్తారా?
నేను ఎంత పనికిరతనరా? కంపల్సరీ అయితే చేతి కొట్టి మంటట్టుకుని నేను మాట తీయను.
గంపట రైతు వచ్చి మంటటికి మారేవా? ఏ చెత్తని ఎంతమంది నీకు?
నీ కాడు ఏర్పడా నీ తప్పుగా తప్పు కాదు, తప్పు కాదురా.
ఎప్పటి నుంచి నీకు ఎప్పటి నుంచి నీకు తప్పు కాదురా.
నీ మిత్రమనే రాజారత్నం రాజారత్నం ఓ పదిహేను మంది కూలెట్టి రాన్నారు అనుకో, తప్పనిసరిగా కూలెట్టరానా, ఆ పళ్ళు వంగడ పెట్టేస్తానా, నేను బీరే బిందెట్టుకుని బోడి చెట్టకడ.
పని ఏ పని
ఎవరు
నీకు?
నాకు మంచిని మాత్రం నీ కాడు ఏర్పడా.
నువ్వు పది మంది పది మంది చేలో పెట్టేసేసి నువ్వు మనుషులకి బోర్ చెత్తకాడికి వెళ్తావా?
సాయంకాలం దాకా బోడి చెట్టనే
ఆ బోర్ చెత్త సాయంత్రం పని ఎవరితోటి? ఆ రైతుడు పని నీకు బోర్ చెత్త కాడ నిన్ను ఏ చెత్తలేదు.
నాకు రెండు కూళ్ళు ఇస్తున్నారా నీ కాడు ఏర్పాడా. మిత్రమ్మ కూలి ఒకట, మామూలు కూలి ఒకటి,
రెండు కూళ్ళు.
ఆ రెండు
మరి ఆ డబ్బులు ఏం చేస్తున్నా?
నీకెట్టా తాగేస్తున్నావు.
ఎప్పుడు ఎత్తున్నా? అడగ్గా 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 మంది కడితే యాభై రూపాయలు పడితే తినేసేసి
నీ కోడు ఏర్పడా. ఎంత ఊపిరి కొట్టుడు వాడిరా సాకరా బాబు చచ్చిపోతావన్నాను.
చెప్తే నాలుగు
తాగుతాను, నా ఇష్టం.
నీ ఇష్టమా? తాగుతావు, నా మాట వినవు.
తాగుతాను ఎన్నో
నువ్వు లేకలా మొగుడు నీ కోడు ఏర్పాడు.
లేక లేక మొగుడా నీకు ఎంతమంది మొగుడు ఏ చేస్తున్నా?
ఓయ్ నాకు అమ్మమ్మ
కావాలి ఎంత కలిసి ఉందా? నువ్వు అడ్డానికి వస్తా, నీకు ఏమైనా కలిసి ఉందా? ఏం చేస్తానా?
అలా కొట్టేస్తున్నాడు. నేను అన్ని వెళ్తున్నా పుణ్యం వెళ్తున్నా చేతులు పోసి దగ్గర.
నువ్వు చెప్పాలి కానీ
నేను ఎంత పతికిన వాళ్ళ అమ్మ, నేను ఎంత మంచిదే.
ఆ మంచిదే.
నేను మాట్లాడుకుంటే మాట తీయను.
అంటే మాట్లాడగా మాట్లాడవా?
నేను ఎంత పతికిరతనే. ఇటు కోడేరు మేడ ఎక్కడ పడితే అక్కడే కొట్టేస్తున్నాడు. వద్దొద్దులమ్మా ఈ తాగుబోతు మొగుడు వద్దే. వద్దొద్దులమ్మా ఈ తాగుబోతు మొగుడు వద్దే. వద్దొద్దులమ్మా ఈ తాగుబోతు మొగుడు వద్దే. ఆ సారా తాగుతాడు సగవరాత్రికి వస్తాడే. ఆ సారా తాగుతాడు సగవరాత్రికి వస్తాడే. ఆ వద్దొద్దులమ్మా ఈ తాగుబోతు మొగుడు. ఆ బాజీ తాగుతాడు బాజంతా ఉంటాడే. ఆ బాంజీ తాగుతాడు బాజంతా ఉంటాడే. ఆ వద్దొద్దులమ్మా ఈ తాగుబోతు మొగుడు వస్తే. ఆ ఇసుకి తాగుతాడు ఇసుకెంత ఉంటాడే. ఆ ఇసుకి తాగుతాడు ఇసుకెంత ఉంటాడే. ఆ వద్దొద్దులమ్మా ఈ తాగుబోతు మొగుడు వస్తే. దీని అమ్మ కొడు మాడ మా అమ్మ చేసిందండి దందానం. దగ్గర చుట్టాల కోసం చేసుకుంది. ఎక్కడ పడితే అక్కడే కొట్టేస్తున్నాడు ఇటు కోడేరు పాడా.
వేసేస్తాను వేసేస్తాను. కొవ్వు లాగేస్తాను, కొవ్వు నువ్వు కొవ్వు లాగేస్తాను.
అక్కడ ఎక్కడ ఉంది కొవ్వు?
నేను ఆ తప్పు చేసేదిరా?
తప్పు చేశాను.
మరి మీ అన్నత కొడుకుని ఏమంటారు అలా అని పోలికలుతారు దాన్ని.
ఏమండి మామయ్య గారు అంటే రంకే మీకు బుర్ర బాధ.
అంటే పొరపాటు కాదు. ఏమండి ఏమండి అంటే నువ్వు మాట అంటావు.
లేకపోతే ఏంటి మరి చంపిన అయితే
ఒరే దెబ్బలు తిన్నాక మామయ్య క్యాంప్కి వెళ్తున్నా.
క్యాంపు ఎవరితోటి?
అమ్మగారు రమ్మన్నారు.
ఏ అమ్మగారు?
ఎవరో ఇరుకులేసారం వచ్చిందంట. నేను ఉత్తగా నేను అమ్మ రానంటున్నా, వెళ్తున్నాను.
వెళ్ళాకి లేదు, నువ్వు వెళ్ళాకి లేదు,
ఏమైంది అమ్మ నీ కోట ఏర్పడి ఏమైందిరా?
నువ్వు లేకుండా ఉండలేదు.
నేను చెప్పాను కదా, నేను లేకుండా ఐదు నిమిషాలు కూడా ఉండలేడు.
అలవాటు పడిపోయాడు.
నేను చేసిన నా పెట్టుబడి అలా పనిచేస్తుంది నీకు.
పెట్టుబడి పెట్టు నాకు.
కుక్కలా పనిచేసాడు.
నేను బక్కలా ఎండిపోతున్నాను. ఇప్పుడు నీకేం కావాలా?
నాకా కావాలంటావా? నా గురించి తెలుసు కదా. నన్ను చూడు అని పేరు చెప్పు చిన్న చిన్న
నాకు కాళ్ళ కడియలేవు ఎలాగెళ్ళానమ్మా నా పోలుగోడింటికి. నాకు కాళ్ళ కడియలేవు ఎలాగెళ్ళేదమ్మా నా పోలుగోడింటికి. అమ్మ పోలుగోడు పోయి పెట్టి మళ్ళా రాయ చెల్లో మానమ్మ.
గారింటికి. నాకు ముప్పు పేస లేదు ఎలాగెళ్ళేదమ్మా నా పోలుగోడింటికి. అమ్మ పోలు పోలు పైన పెట్టి మళ్ళా రాయ చెల్లో మానమ్మ గారింటికి. నాకు ఓటారలేవో ఎలాగెళ్ళేదమ్మా నా పోలుగోడింటికి. అమ్మ పోలు పోలు పోయిన పెట్టి మళ్ళా రాయ చెల్లో మానమ్మ గారింటికి. అలాగనే మరి ఆ కుర్రోడు పేరు చెప్పలేదు. ఈ సభా ముందు నాకు వంద రూపాయలు కానుక పంపించారు. వారిని వారి కుటుంబాన్ని సర్వేశ్వరుడు ఎల్లప్పుడూ హాయి దేవుడు మాత్రం. మరి నేను చెప్పే మాట ఉట్టిది కాదు. మన చింతపల్లి అవతల సంకాడ వెళ్ళాము మొన్న. సంకాడికి చింతపల్లికి దానికి ఒక ఇరవై కిలోమీటర్ల పైన ఉంటుంది. ఇలాగ చీర కట్టుకుని ఆడుతుంటే ఆడికంట ఆరు ఎకరాల భూమి ఉందంట. ఆ పిల్ల నాకు వచ్చి అన్నం వండి పెడితే చాలు, నా ఆ ఆరు ఎకరాలు నేను రాసేస్తాను అంటున్నాడు.
ఎల్లు ఎల్లు
ఉదయం బుర్ర కొట్టేయా, నేను ఆడదాన్ని కాదురా, నీ కోడ ఏర్పాటు,
ఎల్లు ఎల్లు
నేను ఆడదాన్ని కాదురా, నీళ్ళు ఆడదాన్ని నేను ఏను అన్నాను.
నువ్వు అప్పుడు నువ్వు అప్పుడు పోతే యాత్ర నాకు చెప్పను కదా.
ఎల్లు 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 ఆధారం రాయించుకో ఎల్లు, నన్ను వదిలే చెల్లు, ఆధారం రాయించుకో నన్ను వదిలే చెల్లు.
మామూలుగా వెళ్తున్నా కానీ క్యాంప్ వెళ్తున్నాను రా.
క్యాంపు వెళ్ళాకి ఇల్లా చెప్పాడు కదా నీకు.
నీకేం కావాలా?
నాకేం కావాలంటావా? నేను ఎప్పుడు మంచం మత్తు మీద ఉంటున్నా సోమరంగా రెండు లీటర్లు సారథి చుట్టూ వెళ్ళే చెల్లు. నువ్వు వెళ్ళేదాకా నువ్వు వచ్చేదాకా మంచం మత్తు మీద తాగేసి ఉంటాను.
నువ్వు సారా దాకా చచ్చిపోతావురా.
మళ్ళీ పడిపోలే.
నా మాటిను.
మరి కింద కదా, కింద
అంటున్నారు కుర్రోళ్ళు వచ్చి పాడారట. మరి నా దగ్గర నేర్చుకున్నటువంటి కుర్రోడు కామెడీ చెప్పాడట. మరి నేను చెప్పాలంటే ఒక్క రోజు చెప్పింది మళ్ళీ రెండో రోజు చెప్పకుండా నెల రోజులు చెప్పగలను. కడుపునంటే బోల్డు మాటలు ఉన్నాయి.
అవును.
అంచేతను కాపారు ముఖందుండేవాడు ఇక్కడ ముకుందమాయ. నేను నాటకం ఆడుతుంటే తెల్లవార్లు అలా చూసేవాడు. నేను చెంచు నాటకం చేసిన క్యాంప్ వెళ్తున్నాను,
నాకు మందు కావాలి.
సారా దాకా చచ్చిపోతారు.
చచ్చిపోయినా.
సారా దాకా ఒక రాముడా రాముడా చచ్చిపోతావు రాముడా. సారా దాకా ఒక రాముడా రాముడా చచ్చిపోతావు రాముడా.